Karimnagar జిల్లాలో విస్తృత పర్యటన చేశారు కలెక్టర్ పమేలా సత్పతి. జిల్లా ఆసుపత్రిలో ఆకస్మికంగా తనిఖీ చేసిన కలెక్టర్ రోగులకు అందుతున్న వైద్య సేవలపైన ఆరా తీశారు. తిమ్మాపూర్లోని మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాల, మానకొండూరులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు ఆదేశాలను జారీ చేశారు. karimnagar జిల్లాలో విస్తృతంగా పర్యటించారు కలెక్టర్ పమేలా సత్పతి. జిల్లా ప్రధాన ఆసుపత్రిలో కలెక్టర్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. జనరల్ వార్డు, ఎక్స్రే room, ప్రయోగశాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని హాజరు పట్టికను ఆమె తనిఖీ చేశారు. అనంతరం వార్డులను సందర్శించిన కలెక్టర్ రోగుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తమకు అందుతున్న వైద్య సేవలపైన ఆరా తీశారు. ఏమైనా లోపాలున్నాయా అని రోగులను అడిగి వారి బాగోగులను తెలుసుకున్నారు. రోగులకు అత్యుత్తమ వైద్య సేవలను అందించాలని ఆసుపత్రి సిబ్బందికి సూచించారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ పమేలా సత్పతితో కలిసి స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థుల క్లాస్ రూమ్లను పరిశీలించి వారికి ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి కలెక్టర్, ఎమ్మెల్యే భోజనం చేశారు. గురుకుల పాఠశాలలో ఉన్న సమస్యలను తమ దృష్టికి తీసుకురావడంతో 2 రోజుల్లో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. గురుకుల పాఠశాలలో నాణ్యమైన విద్యను అందించడమే తమ లక్ష్యమని ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ విజయ్ కుమార్, ఎంపీడీఓ విజయ్ కుమార్, నుస్తులాపూర్ మాజీ సర్పంచ్ తుమ్మనపల్లి శ్రీనివాసరావు, పోలు రాము, రమేష్, మాచర్ల శ్రీనివాస్, రాజు ఉపాధ్యాయులున్నారు.
ఈరోజు కలెక్టర్ గారితో కలిసి మహాత్మా జ్యోతిబా పూలే స్కూల్, గర్ల్స్ స్కూల్ని సందర్శించడం జరిగింది. వాళ్లతో కలిసి భోజనం కూడా చేయడం జరిగింది. భోజనం బాగుంది. పిల్లలకు చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా చేయడానికి కలెక్టర్ గారు ఒప్పుకున్నారు. ఆమె నిధుల నుండి ఇవ్వడానికి 2-3 రోజుల లోపలే ఫినిష్ చేస్తా అని చెప్తా ఉన్నారు. అది తప్పకుండా చేస్తాం. ఈ స్కూల్ అభివృద్ధి కోసం తప్పకుండా ఈ 5 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత కాలం తప్పకుండా సహకరిస్తామని, తోడ్పడతామని, అభివృద్ధి చేస్తామని కూడా తెలియజేస్తాం. ప్రిన్సిపల్ గారు ఒక అర్జీ పెట్టుకున్నారు, ఈ రోడ్డు బాగలేదు, ఈ రోడ్డును చూయిద్దామనే తీసుకొచ్చినాను. అనుకోకుండా ఆ రోడ్డు డ్రై అయిపోయి మొన్ననే నేను మా ఏఈ సురేందర్ గారు చెప్పడంతోనే రోడ్ ఫార్మేషన్ చేసినారు. ఆ చిన్న డస్ట్తోని దాంతో మట్టి వేసి తొక్కిచ్చేసి ఇప్పుడు కొంత పర్లేదు. అది కూడా శాంక్షన్ అయిపోయింది. 60 లక్షలు పెట్టి ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయిపోయింది, టెండర్ అయిపోయింది, పర్మిషన్స్ కూడా వచ్చినాయి. త్వరలోనే వాళ్ళు చేస్తారు. అది చిన్న చిన్న ఎగ్జాస్ట్ ఫ్యాన్లు, చిన్న చిన్న డిషెస్ ఏదో ఉన్నాయి, అవి తప్పకుండా రేపు మాపు చేస్తాం. Within 2 days, not much time.
karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ పమేలా సత్పతి స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఓపీ వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సిబ్బంది హాజరు రిజిస్టార్ తనిఖీ చేశారు. నిరంతరం అందుబాటులో ఉండాలని సిబ్బందిని ఆదేశించారు.